మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త 1, 2 పాదాలు మనకి కన్యారాశిలోకి వస్తాయి. అయితే కన్యారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ రవి వ్యయాధిపతి, ఈ వ్యయాధిపతి అయిన రవి వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేయడం. సహజంగా సప్తమ స్థానం అనేది మన కళత్ర స్థానంగాను, వైవాహిక జీవితానికి, అలాగే భాగస్వామి వ్యాపారానికి గాను, సమాజము, కీర్తి ప్రతిష్ట గౌరవాల గురించి చెప్తాం. అలాంటి స్థానంలో ఎప్పుడైతే రవి వీళ్ళకి ప్రవేశం అనేది జరుగుతోందో కాస్త కొంత అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాలు అంటే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కూడా కొంత అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకి ఈ శారీరక శ్రమలతో పాటు అధిక ప్రయాణాలు లేకపోతే శ్రమతో కూడిన ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి సంతానానికి సంబంధించి కావచ్చు, లేకపోతే కళత్రానికి సంబంధించి కావచ్చు, చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తాయి. ప్రతి పని ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళడం, ఆ పని ఆగిపోవడం, లేదా ఆ పనిలో ఆలస్యం ఏర్పడడం, పదిసార్లు ఆ పని ఆలస్యం అవడం వల్ల దాని మీద ఏదైతే ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ తగ్గిపోవడం, ప్రతి కార్యక్రమ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో కాస్త అప్పుడప్పుడు అపజయాలు ఏర్పడడం లేదా విఘ్నాలు ఏర్పడడం, కార్యక్రమం విషయాల గురించి అంటే ఏదైనా ఒక పని చేపట్టాలనుకున్నప్పుడు మాత్రం కార్యక్రమం గురించి పూర్తిగా తెలియకపోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశము. అలాగే ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కాస్త ఇబ్బంది అంటే వాటి పరంగా ఇబ్బందులు, లేదా ఇంట్లో చుట్టాల వల్ల కావచ్చు, మిత్రుల వల్ల కావచ్చు, చిన్న చిన్న సమస్యలు, మాట పట్టింపులు, లేకపోతే అవమానాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడడం. అలాగే అంటే ఏది మాట్లాడినా కూడా తప్పుగా అర్థం చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ రవి వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి కనబడుతోంది. కాబట్టి ఇలాంటి విషయాలలో ఈ యొక్క కన్యారాశి వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే మిగిలిన అన్ని విషయాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం అనుకున్న విషయాల్లో కూడా విద్యార్థిని విద్యార్థులకు కూడా కాస్త కొంచెం మధ్య మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త అనేది వహిస్తూ ఉండాలి. అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వారికి, సినీ కళారంగాల్లో ఉన్న వారికి కూడా సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా తప్పకుండా ఆదిత్య హృదయ పారాయణ కానీ, లేదా వీళ్ళు సూర్యుడికి సంబంధించిన గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు దానం ఇవ్వడం కానీ, లేదా వీళ్ళకి దగ్గరలో ఏదైనా మీకు ఈ నవగ్రహాలు ఏవైనా ఉంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవడం, గోధుమలు నానబెట్టి గోవుకి తినిపించడము, ఇలాంటివి ఏవి చేసినా కూడా శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఈ యొక్క రవికి మనము ఎర్రటి పూలతో, అంటే మనకి గన్నేరు పూలు దొరుకుతాయి కదా ఎర్రటి పూలు, ఆ గన్నేరు పూలతో ఇంట్లో అయినా సరే, గుళ్ళోనైనా అవసరం లేదు, ఇంట్లోనైనా సరే ఆయన నామాలతో 12 ద్వాదశ నామాలతో ఆయన ఎర్రటి పూలతో అర్చన చేయడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొంది వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం, అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.